పానగల్లులోనే శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామివారి ఆలయంలో శుక్రవారం కార్తీక మాసం సందర్భంగా దేవాలయాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ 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 పచ్చల స్వామివారికి ఉదయం 3 గంటల నుండి భక్తులందరూ కూడా నదీ స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు మహావైభవంగా నిర్వహించారు.
పానగల్లోని శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి వారి ఆలయంలో శుక్రవారం కార్తీక మాసం సందర్భంగా దేవాలయాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ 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 పచ్చల స్వామి వారికి ఉదయం 3 గంటల నుండి భక్తులు అందరూ కూడా నది స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకాల్లో మహావైభవంగా నిర్వహించారు. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు అని గుడి ప్రధాన అర్చకులు బి నవీన్ శర్మ తెలియజేశారు. పౌర్ణమి రోజు శుక్రవారం కలిసి రావడం చాలా విశేషం. అనగా లక్ష్మీదేవి స్వామివారి బిల్వపత్రాలు మీద ఉంటుంది. కావున పౌర్ణమి రోజున స్వామివారికి అభిషేకాలు చేయడం భక్తులకు అన్ని విధాల ఇంటిలో లక్ష్మీదేవి అనుగ్రహం మరియు ఆయురారోగ్యాలు కలుగుతాయని ఈరోజు అష్టలక్ష్మి స్తోత్రం చదువుకునేటట్లయితే చాలా పుణ్యం ఫలితాలు కలుగును అని వెల్లడించారు.
స్వామి ఒక స్వామి ఇట్లాంటి స్వామి రాథోడ్ గోత్రోద్భవస్య సేవానాయస్య దర్యాయ ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుష్యం శతమానం భవతి ఆయుష్యేవేంద్ర. అక్కడ విభూతి అక్కడ ఉంది రాండి. అకాల మృత్యన్నం సర్వవ్యాధి నివారణ సమస్త పాపశేఖరం శ్రీ పచ్చల సోమేశ్వర స్వామిని. మేడం మేడం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవద్భవత్సుమాం భవేభ్యః ఇది శుద్ధోదకేన స్నానం సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ. ఓం మిథునపద లింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణ దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః.
నంది నంది సార్. ఓకే.
నామధేయస్య నాగలక్ష్మీ నామధేయస్య సహ కుటుంబానామాయుష్యారోగ్యం. సైడ్ రండి, వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తున్నారు. చిప్ప పూరి ధాన్యం బహుప్రలాభం సంవత్సరం దీర్ఘమాయు. నమ శివాయ. శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానము ఈరోజు కార్తీక మాసం పౌర్ణమి పురస్కరించుకొని దేవాలయాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ శ్రీ శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి దేవాలయంలో ఉదయము 3 గంటల నుంచే భక్తులందరూ కూడా ఆ నదీ స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వచ్చారు. ఇక్కడ ఉదయాన్నే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంలో మహావైభవంగా జరిగాయి. అలాగే ఈరోజు మనకు చాలా పవిత్రమైన రోజు ఏమిటంటే పౌర్ణమి రోజు శుక్రవారం కలిసి రావడము చాలా విశేషమైనది. ఎందుకనగా ఈ లక్ష్మీదేవి స్వామివారి యొక్క బిల్వపత్రాల మీద ఉంటుంది. కావున పౌర్ణమి రోజు ఆ బిల్వపత్రాలతోటి ఆ స్వామివారికి అభిషేకం చేసినట్లయితే మన ఇంటిలో అష్టైశ్వర్యాలు కూడా అందరి ఇళ్ళలో అష్టైశ్వర్యాలు పొందుతాయి కాదు. అలాగే ఈరోజు అష్టలక్ష్మి స్తోత్రం చదువుకున్నట్లయితే చాలా పుణ్యము, చాలా ఫలితము. కావున అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అలాగే ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు.